హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో విమాన ప్రమాదాలు అయితే అంటే ఈ మధ్యకాలంలో విమాన ప్రమాదాలు అతి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అత్యంత జాగ్రత్తలు అయితే కనుక అందరూ తీసుకుంటూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఒక పైలట్ చేసిన పని అత్యంత దారుణంగా ఉంది. నూట తొంభై ఎనిమిది మంది ప్రాణాలు రిస్క్లో పెట్టింది. అసలు వివరాలు చూసినట్టయితే కనుక సాధారణంగా మనకి రోడ్డుపై వెళ్ళే ప్రయాణికులు ఎవరైనా టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ వెళ్తున్నట్లయితే వాళ్ళకి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తూ ఉంటారు. కానీ దొరికిన వరకు ఫైన్లు వేయడం అవి చేస్తుంటారు. ఈ క్రమంలో ఇప్పుడు తాజాగా ఫ్లైట్ ఎక్కే ముందు మహిళా పైలట్ తాగి పట్టుబడిన సంగతి ఇప్పుడు తెరపైకి వచ్చింది. స్వీడన్ రాజధాని స్టాక్ హోమ్ నుంచి న్యూయార్క్కు డెల్టా విమానాన్ని నడిపే ముందు ఆల్కహాల్ పరీక్షలో ఓ మహిళ అమెరికన్ మహిళా అమెరికన్ పైలట్ దొరికేసింది. దీంతో స్టాక్ హోమ్ విమానాశ్రయంలో ఆ మహిళా పైలట్ అధికారులను వెంటనే అరెస్ట్ చేశారు. అనంతరం ఆ విమానాన్ని పూర్తిగా రద్దు చేయడంతో పాటు డెల్టా విమానయాన సంస్థకు భారీ జరిమానా కూడా విధించారు. దీంతో ఆ విషయం ఇప్పుడు వైరల్గా మారింది. వివరాలకు వెళ్తే నిన్న రోజున అంటే జూలై ఇరవై మూడో తారీఖున స్టాక్ హోమ్ నుండి న్యూయార్క్కు విమానం ప్రయాణించాల్సి ఉంది. ఈ విమానం కోసం మొత్తం నూట తొంభై ఎనిమిది మంది ప్రయాణికులు సిద్ధంగా ఉన్నారు. ఇక ఆల్మోస్ట్ అంతా కూడా ప్రయాణం రెడీ అవుతున్న సమయంలో అయితే కనుక Delta Airlines pilot alcohol breath analyser test చేసినప్పుడు ఆ పరీక్షలో విఫలమయ్యారు. వెంటనే అధికారులు ఆ మహిళా పైలట్ని అరెస్ట్ చేసి విమానాన్ని రద్దు చేశారు. ఇక ఇదే సమయంలో మొత్తం నూట తొంభై ఎనిమిది మంది ప్రయాణికుల్లో ఒక్కొక్కరికి ఏడు వందల ఐదు డాలర్ల నష్టపరిహారం ఇవ్వాలని సూచించింది. దీంతో మొత్తం లక్షా నలభై వేల డాలర్లు ప్రయాణికులకు వెంటనే ప్రత్యక్ష చెల్లింపులు కూడా జరిగాయి. ఈ చెల్లింపులు కాకుండా తదుపరి విమానం షెడ్యూల్ అయ్యే వరకు వారందరికీ కూడా వసతి, భోజనం కోసం అదనపు ఖర్చులు కూడా ఆ విమానయాన సంస్థ అయితే భరించాల్సి వచ్చింది. సో కొంతమంది పైలట్లు చేస్తున్న తప్పుల వల్ల అయితే కొన్ని ఘోరమైన ప్రమాదాలు జరుగుతున్నాయి. సో ఇక్కడి నుంచి ఇక సిబ్బందికి కూడా ప్రత్యేకంగా ఖచ్చితంగా తనిఖీలు అయితే కనుక తప్పనిసరి అయితే చేస్తున్నారు అధికారులు. సో ఏమాత్రం చిన్న మిస్టేక్ జరిగినా కూడా నూట తొంభై ఎనిమిది మంది ప్రయాణికులు అలాగే క్రూ సిబ్బంది, విమాన సిబ్బందితో సహా మరో ఘోర ప్రమాదం అయితే జరిగి ఉండేది.